నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. దిష్టి దోషం, అబ్బా ఎన్నిసార్లు మాట్లాడినా దిష్టి దోషానికి ఏం చేయాలి, దిష్టి దోషానికి ఏం చేయాలి, ఎవరికి తెలిసిన పద్ధతిలో వాళ్ళు దిష్టిలు తీసుకున్నప్పటికీ ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్తే, చిన్న కాస్త రెడీ అయి వెళ్తే, అసలు రెడీ అవ్వకుండా వెళ్ళినా కూడా దిష్టి తగలడం మాత్రం మ్యాండేటరీ మ్యాండేటరీ లాగా అయిపోతుందండి. ఎందువలన ఇలా జరుగుతుంది? ఏంటి దీనికి మంచి పవర్ఫుల్ రెమెడీ ఏంటండి?
తప్పకుండా అమ్మా. దిష్టి అసలు ఎందుకు తగులుతుంది అంటే జాతకంలో చంద్రబలం తక్కువ ఉన్న వాళ్ళకి దిష్టి ఎక్కువ తగులుతుంది.
అవునా?
జాతకంలో చంద్రుడు తక్కువ ఉన్న వాళ్ళకి, క్షీణ చంద్రుడు అమావాస్యలు కానీ పుట్టిన వాళ్ళకి దిష్టి బాగా తగులుతుంది. ఎంత బాగా తగులుతుంది అంటే అసలు కొంచెం వాళ్ళు మామూలుగా వాళ్ళ ఇంట్లో ఉంటే కూడా వాళ్ళు దిష్టి తగిలేస్తుంది. వాళ్ళ అద్దం చూసుకుని బాగున్నా నేను అనుకుంటే కూడా వాళ్ళు వాళ్ళు దిష్టి తగిలేస్తుంది. సాయంత్రం వాళ్ళు పడిపోతారు, వాళ్ళు పోతారు, నీరసంగా పడిపోతారు.
అయ్యయ్యో, రైట్.
అది జాతకంలో ఉండే దోషం. సో జాతక దోషంలో ఉన్నవి మనం వాళ్ళ పర్సనల్గా చూస్తే చెప్పగలుగుతాం. మామూలుగా దిష్టి అనేది ఎందుకు వస్తుందంటే జనరల్గా ఎవరికైనా సరే దిష్టి అనేది కాకుండా బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు అందరూ ఏంటంటే పరిశుభ్రత పాటించడం తక్కువైపోయింది, అశౌచాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మంత్లీ ప్రాబ్లమ్స్ కలుపుకోవడం కానీ, హాస్పిటల్ నుంచి వస్తూ అక్కడ చనిపోతే వాళ్ళు చూసి వస్తూ కానీ చేస్తూ కానీ, వాళ్ళు మామూలుగా మనం పూర్వం అయితే ఏంటి వెళ్ళి వస్తే ఖచ్చితంగా స్నానం ఆచరించాక తినేవాళ్ళమే. ఇప్పుడు అలా వస్తూ వస్తూ ఇంటికి వెళ్ళాక స్నానం చేయలేదు తినేసి వెళ్దాం అని హోటల్లో కలిసి కూర్చొని తింటే వాళ్ళతో పాటు మనం ఆహారం తిన్నా మనకి ఆ ఎనర్జీస్ పనిచేస్తాయి, నెగిటివ్ ఎనర్జీస్.
అసలు అట్లా తినడాలు గిన్నడాలు చేయకుండా ఇంటికి వచ్చి స్నానం చేయాలి ఫస్ట్.
నెగిటివ్ అసలు చేయకూడదు. ఇంటికి స్నానం ఫస్ట్ స్నానం అయిపోవాలి, తలస్నానం చేసుకోవాలి.
తల తల స్నానం చేయాలి కదా.
సో ఈ మంత్లీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళకుండా ఉంటేనే ఉత్తమం. వీళ్ళు వెళ్ళి పాపం వీళ్ళు తిన తినడం వల్ల నెగిటివ్ ఎనర్జీ. సో మనకి పూర్వము సైంటిఫిక్ రీజన్ ఏంటంటే బయటికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ బాగా ఎక్కువ అవుతుంది వల్ల వీళ్ళకి ఎక్కువ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కనుక వెళ్ళొద్దని చెప్పేవాళ్ళు.
కానీ ఇప్పుడు వెళ్ళకుండా ఇప్పుడు అందరూ వర్కింగ్ ఉన్నారు, తప్పట్లేదు.
వర్కింగ్ తప్పట్లేదు, వెళ్తున్నారు. సో వెళ్ళే వాళ్ళు ఒక పని ఒక పరిహారం వాళ్ళు అలా అలా వెళ్ళాల్సి వస్తే వాళ్ళు చేయాల్సిన స్నానం వేసిన నాలుగో రోజున వాళ్ళు ఒక కథ ఉంటుంది, అది చదువుకొని స్నానం చేయాలి ఖచ్చితంగా.
ఆ కథ చెప్తారా?
సూర్యభగవానికి నమస్కారం, ఆ కథ చెప్తారు. సో కథ చదువుకొని స్నానం చేస్తే ఇక ఆ దోషాలు తగ్గుతాయి వాళ్ళకి. లేకపోతే ఖచ్చితంగా ఆ దోష ప్రభావం వీళ్ళు వీళ్ళు అనుభవిస్తారు. వీళ్ళు వీళ్ళు కూర్చొని పక్కన తింటే పాపం వాళ్ళు తిన్నారనుకోండి, వీళ్ళు తగిలి వాళ్ళు ఏ గుడికి వెళ్ళి గోపురం క్షేత్రానికి వెళ్ళి వస్తూ వీళ్ళు వాళ్ళు తగిలారనుకోండి, ఆ పాపం వీళ్ళకే వస్తుంది, వాళ్ళకి రాదు. వాళ్ళకి తెలియదు, తెలియని తెలియని పాపాలకి ఏమి దోషాలు రావు.
తెలియని వాళ్ళకి ఎలా వస్తుంది? అవును.
మనకు తెలుసు ఆ విషయం. వాళ్ళు చూస్తే బట్టలు వస్త్రధారణ అంతే బాగుంది, అప్పుడు మనం దూరంగా కొంచెం పక్క జరిగి కూర్చోవాలి. లేదు పట్టించుకోవాలి ఈ రోజులో అంతే మామూలు అని పట్టించుకుంటే ఆ దోషం మనకు తగులుతుంది. ఇలాంటి దోషాల వల్ల కూడా దిష్టి తగులుతుంది అన్నమాట. చాలా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా బాడీలో ఫామ్ అయి వస్తుంది. ఇది ఒక దిష్టి. దీనికి ఒక పరిహారం ఈజీగా చేసుకోవాల్సింది వీళ్ళు. తర్వాత దిష్టి పోవాలి జనరల్గా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు అందరూ కూడా రెడీ అవుతారు. శుభ్రంగా రెడీ అయినప్పుడు అరికాల్లో ఒక కాటికి చుక్క పెట్టుకోవాలి. తర్వాత చెవు చిన్న పెద్ద తేడా లేదు, ఎవరైనా సరే అరికాల్లో ఒక కాటి చుక్క పెట్టుకోవాలి.
చిన్న పెద్ద అని తేడా లేకుండా.
ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ దగ్గర రాకుండా ఆగుతుంది. తర్వాత ఇంకొక కాటి చుక్క ఇక్కడ కుడి చెవు వెనకాల ఒక చుక్క పెట్టాలి.
ఓ
కొంచెం పెద్దగా కనిపించినట్టుగా ఇక్కడ పెట్టుకోవాలి. ఆ చుక్క పెట్టడం వల్ల సో దోషం మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఎవరికైనా సరే దిష్టి తగులుతుంది. పడిపోతున్నారు, ఇలా బయటికి వెళ్ళి వస్తే చాలు మేము వారం రోజులు పని లేవట్లేదు అంటే ఖచ్చితంగా ఆ దిష్టి. ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ బట్టల్ని విప్పి అంటే మార్చుకున్నాక బట్టలు మార్చుకున్నాక ఆ బట్టలు బీరువాలో పెట్టుకూడదు. ఆ బట్ ఆ బట్టల్ని ఉతక అంటే కొన్ని పట్టు వస్త్రాలు ఉన్నాయనుకో అవి డ్రై వాష్కి ఇవ్వాలి.
ఉతకవలసిందే.
సో డ్రై వాష్కి ఇచ్చే బట్టలు ఉన్నాయి కదా, వాటిని మాత్రం ఉప్పుతో దిష్టి తీయాలి. ఆ బట్టలకి బట్టలు మార్చుకుని వీళ్ళు ఆ బట్టలు తీయాలి ఫస్ట్.
ఓ
సో చాలా మంది తెలియదు తెలియదు ఏంటంటే ఆ బట్టలు మళ్ళీ తీసుకెళ్ళి ఇస్తే మడత పెట్టి పెడతారు, రెండు ఐరన్ చేసి మళ్ళీ కట్టుకుంటారు మళ్ళీ ఫంక్షన్స్కి.
మడత పెట్టేసి పెట్టేస్తారు.
ఆ శారీస్ని కానీ డ్రెస్సెస్ కానీ అన్ని డ్రై వాష్ బట్టలు వేసుకుంటారు కనుక. సో దానివల్ల ఏంటంటే ఆ నెగిటివ్ ఇంకా ఫామ్ అయ్యి ఇంకా పెరిగి పెరిగి మళ్ళీ ఇబ్బంది పడతారు. సో అందుకని ఏంటంటే బట్టలన్నీ కూడా మార్చుకున్నాక ఆ బట్టలన్నీ ఒక కుప్పలో పెట్టి అక్కడ ఉప్పుతో దాన్ని ఆ బట్టలకు దిష్టి తీయాలి.
ఓకే ఓకే.
రాళ్ళ ఉప్పుతో తీసేసి నీళ్ళల్లో వేసేయాలి. సో ఉప్పుని కింద పడేయకూడదు. కింద పడేసిన తొక్కి తొక్కన తొక్కిన ప్లేస్ పడేసిన మనం ఖాళీ ప్లేస్ పడేసిన యముడు కళ్ళతో ఎత్తిస్తాడు.
ఓ కాళ్ళతో ఎత్తిస్తాడా?
యమలోకంలో ఉప్పుని కళ్ళతో ఎత్తిస్తాడు.
కళ్ళతోటా? ఓరి నాయనో.
కళ్ళతో ఎత్తాలి ఉప్పుని మొత్తం. నువ్వు పారేసావు అక్కడ కింద పడేసావు ఉప్పుని కళ్ళతో ఎత్తు అని చెప్పేసి.
అమ్మ బాబోయ్.
సో అందుకని ఖచ్చితంగా ఉప్పు తీసేస్తే అది ఇలా విసిరేయకండి, ఒక నీళ్ళలో వేసేయండి.
<laughs>
ఒక జగ్గు నీళ్ళు పెట్టి బాల్కనీలో ఆ నీళ్ళు వేసేయండి.
సింక్ లో వేయచ్చా?
సింక్లో అదే అన్న సింకులో వేసి కింద వేసి అంటే లెక్క కావాలి.
అమ్మో. ఓ
సో అందుకని చెప్పేది ఇవాళ బయట అంటే ఏంటుంది సింకులోని లేకపోతే బాల్కనీలో వేసేస్తుంటాం కదా, అలా కాకుండా ఒక నీళ్ళల్లో ఒక జగ్గు నీళ్ళు బయట ఫస్ట్ పెట్టేసుకొని ఈ ఉప్పు దిగదూచి ఆ నీళ్ళు ఉప్పులో వేసేది. సో ఉప్పు దాంట్లో వేసేస్తే ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఏ మట్టి కుండీలో పోసేయాలి. అంటే మొక్కలు ఉన్న కుండీలో కాదు, మళ్ళీ మొక్క పాడైపోతుంది.
పాడవుతుంది.
మొక్క ఈ దిష్టి అంతా దాని తగిలి పాపం అది అది నిద్రపోతుంది. అందుకని ఉట్టి మట్టి కుండి ఖాళీ కుండి ఒకటి పెట్టుకోవాలి ఇంట్లో బాల్కనీలో ఒకటి. ఆ కుండీలో ఆ నీళ్ళు పోసేయాలి అంతే. సో దాంతో ఆ దిష్టి పోతుంది అక్కడితో. ఇది ఒకటి ఫస్ట్ రెమెడీ. రెండో రెమెడీ వీళ్ళు తీసుకోవాలి దిష్టి శుభ్రంగా. ఇది దేంతో తీసుకోవాలి, ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చు చక్కగా.
ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చండి?
వీళ్ళు పెద్దవాళ్ళు అనుకో అందరూ తీసేసి వీళ్ళు లాస్ట్ వీళ్ళు తీసుకోవచ్చు, అలా తీసుకోవచ్చు. నల్ల ఉప్పుతో తీసుకోవాలి, తెల్ల ఉప్పుతో కాదు, నల్ల ఉప్పుతో దిష్టి తీయాలి.
ఓ నల్లుప్పు దొరుకుతుందా?
దొరుకుతుంది బ్లాక్ సాల్ట్ అంటే బ్లాక్ రాక్స్ రాక్ సాల్ట్ అంటే ఇవాళ రోజు అన్ని దొరుకుతున్నాయి అన్న చక్కగా.
ఓ
ఆ నల్లుప్పుతో తీయాలి. నల్లుప్పుని బాగా నెగిటివ్ని లాగేస్తుంది మొత్తం, ఎంత పెద్ద నెగిటివ్ అయినా లాగేస్తుంది.
పిల్లలకు కూడా పాపం చేస్తుంది.
పిల్లలు కొన నల్లుప్పుతో తీయాలి. అంత అందులో మనం రాళ్ళు ఉప్పు తెల్ల ఉప్పుతో చేస్తాం కదా, తెల్లుప్పు బట్టలు తీయాలి.
బట్టలకి, మనం వేసుకున్న నగలకి అన్నిటికీ తీయాలి దిష్టి. ఎందుకంటే మనం వేసుకున్న నగలు అబ్బా నీ హారం ఎంత బాగుందంటే నెక్స్ట్ టైం పెరిగిపోతుంది. చాలా మంది చూస్తుంటాం ఇలాంటి దండలు వేసుకున్న మనం వెళ్ళాం అనుకోండి, ఇది టక్కన పెరిగిపోయి ఊడిపోతుంది, మొత్తం పోతుంది, పడిపోతాయి. ఎందుకు పడిపోతాయి అంటే అది ఎవరు ఏం చేయలేదు, ఆ దిష్టి తగిలింది, దానికి నచ్చింది, పడిపోయి.
దృష్టి. రైట్.
సో అందుకే ఏం చేస్తారంటే ఫస్ట్ మనకి బంగారానికి, సో బంగారం వేసుకుని వెళ్ళినా బంగారం దిష్టి తగిలినా బంగారం వెళ్ళిపోతుంది, ఉండదు. అందుకని ఫస్ట్ మనం బంగారానికి బట్టలకి తీసుకున్నాక ఫైనల్గా మనం నల్లుపుతో దిష్టి తీసుకోవాలి. అప్పుడు నీళ్ళలో వేసాలి. అది కూడా మొక్కలు మొక్కలు లేకుండా ఒక కుండీలో వేసేసేయాలి. ఇది ఒక పరిహారం అది. ఇంకొక పరిహారం ఏంటంటే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అంటే పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కొన్ని ట్రావెల్ చేయాలి, మన దగ్గర పెట్టుకోవాలి.
ఓ మన దగ్గర పెట్టుకోవాలా?
పచ్చకర్పూరం కొంచెం పౌడర్ చేసేసి ఆ పౌడర్ కొంచెం మనం ఇలా ఒంటి ఇలా ఇలా రాసుకున్నా, ఇలా రాసేసుకున్నా, లేదా బట్టలు రాసుకున్నా మాకు ఆ స్మెల్ పడదండి అంటే చిన్న పొట్లం కట్టేసుకుని బ్యాగ్లోని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. అది ఏ రోజుకి రోజు తీసేయాలి, మళ్ళీ ఆ పొట్లాన్ని అలా కంటిన్యూ చేయకూడదు. కొంచెం ఒక ఒక ఇంత మిశ్రమం, ఎక్కువ అక్కర్లేదు, పెట్టి పెట్టుకొని బ్యాగ్ పెట్టుకొని ఏ రోజుకి తీసి పడేయాలి.
ఏ రోజుకి ఆ రోజు తీసి పడేయచ్చా? వేసేయచ్చా నీళ్ళ
నీళ్ళలో డస్ట్బిన్లో వేయకూడదు. ఏది కూడా పెద్ద మనం పడేయాలి. సుగంధ ద్రవ్యాలు కానీ ఉప్పులు కానీ ఇవన్నీ కూడా మంచి మనకి మంచి చేసేవి అవన్నీ, అవి పడేయకూడదు, వాటర్లో వేయాలి.
వాటర్లో వేయాలి.
పచ్చకర్పూరం మన దగ్గర ఉండడం వల్ల ఏమవుతుందంటే పచ్చకర్పూరానికి ఆహారం అందుకే వేస్తారు. ఆహారం ఏదైనా పొరపాటున క్రిమికీటకాలు పడినా వాటి వల్ల మనం విషం అయ్యి పాయిజన్ అవ్వకుండా ఉండడానికి పచ్చకర్పూరం వేస్తాం వంటల్లో.
ఓ
దానికి ఆ శక్తి ఉంటుంది పచ్చకర్పూరానికి. క్రిమికీటకాల వల్ల వచ్చే నష్టాలని ఆ పాయిజన్ అవ్వకుండా ఆహారం ఆహారం పాడవకుండా ఉంటుంది. సో అందుకని మనకి ఏమున్నాయి ఈ పచ్చకర్పూరం మనం పట్టుకొని వెళ్ళడం, క్యారీ చేయడం వల్ల ఏమంటే ఎటువంటి దోషాలు ఉన్నా వాళ్ళకి ఎటువంటి అంటే అశౌచాలు ఉన్నా మనకేం తగలవు అవి.
right
so ఆ పచ్చకర్పూరం రాసుకోవడం వల్ల కానీ తీసుకెళ్ళడం కానీ ఇది చేస్తే అంటే అసలు మీరు ఒకసారి చేసి చూడండి, అసలు ఎలా యాక్టివ్గా ఉంటారంటే వెళ్ళినప్పుడు ఎంత యాక్టివ్గా ఉంటారో వచ్చినప్పుడు అంత యాక్టివ్ ఉంటాం, మనకి అసలు డిఫరెన్స్ కూడా తెలియదు, అంత హాయిగా ఉంటాం.
right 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 beautiful beautiful.
so ఇవి పోతాయి దోషాలు. ఈ విధంగా చేసుకోవచ్చు చక్కగా.
దిష్టి దోషాలు అంటే ఇవి డెఫినెట్ గా ఇవి మీరు పచ్చకర్పూరం అని చెప్పారు, తర్వాత బట్టలకు కూడా తీసుకోవాలి అని చెప్తున్నారు.
అవును, బట్టలకి తీసుకోవాలి, నగలు కూడా తీసుకోవాలి.
ఇది తెలియదు నిజంగా అయితే. నగలకు కూడా తీసుకోవాలి. నగలకైతే ఇట్లా ఉప్పు నీళ్ళలో వేయటం లాంటిది కూడా చేస్తుంటారు, అలా చేయొచ్చా? నీళ్ళు ఎలాగో పెట్టుకుంటాం.
పట్టీలు ఎలాగో మనం పెట్టుకుంటాం, పట్టీలకి ప్రాబ్లం లేదు. వెండి వడ్డానం బాగుంటుంది తప్ప ఈ మెళ్ళో హారాలు కంఠహారాలు మాత్రం వెండి వేసుకోకూడదు, వేసుకుంటే బంగారం రాదు. ఇది ఈ స్థానాలన్నీ కూడా గురువు స్థానాలు.
గురుస్థానాలు.
సో ఈ స్థానాలు గురు స్థానాలు కనుక హృదయ స్థానాలు ఇవన్నీ కూడా విష్ణు సంబంధించినవి, గురువు సంబంధించిన కారణాల స్థానాల వల్ల బంగారం ఎప్పుడు వేస్తుంటే అది ఆయుష్ పెరుగుతుంటుంది వాళ్ళకి.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
వెండి వేయకూడదు అది.
Thank you thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.